Mangalagiri Nidamarru మార్గంలో రైల్వే గేట్ వల్ల ఎన్నో ఏళ్లుగా పడుతున్న ఇబ్బందులకు త్వరలో కాలం చెల్లనుంది. మంగళగిరి ప్రజా ప్రతినిధి, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదాన పరుగులు పెట్టించాలనే లక్ష్యంతో నిర్విరామంగా కృషి చేస్తున్నారు. ఒక్కొక్కటి పట్టాలు ఎక్కించే రీతిలో కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఈ క్రమంలో Nidamarru railway gate railway level crossing number పద్నాలుగును నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల నిధులతో నాలుగు వరుసల ఆర్ఓబి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. Namburu Mangalagiri L C railway level crossing number fourteen వద్ద ఆర్ఓబి మంజూరుకు మంత్రి నారా లోకేష్ కృషికి కేంద్ర సహాయ మంత్రి, గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రోత్సాహం తోడై నేడు నిడమర్రు రైల్వే గేటు స్థానంలో ఆర్ఓబి నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. ఇక్కడికి సమీపంలోనే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ స్టేడియం నిర్మాణంలో ఉన్న సంగతి తెలిసిందే. మంగళగిరి నిడమర్రు మార్గంలో ఆర్ఓబి నిర్మాణం ఆవశ్యకతపై డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ దృష్టికి తీసుకువెళ్లిన సందర్భాలు అనేకం. దీంతో పెమ్మసాని చేసిన ప్రయత్నానికి గాను స్పందించిన కేంద్ర రైల్వే శాఖ మంగళగిరి నిడమర్రు గ్రామాల మధ్య సుమారు ఒక కిలోమీటర్ పొడవు నిర్మాణానికి నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల అంచనా వ్యయంతో నాలుగు వరుసల ఆర్ఓబిని మంజూరు చేస్తూ మంగళవారం ఆదేశాలు జారీ చేసింది. గుంటూరు విజయవాడ జాతీయ రహదారి నుంచి అమరావతి సచివాలయానికి చేరుకునేందుకు ప్రస్తుతం తుళ్లూరు మంగళగిరి రహదారి, కృష్ణానది కరకట్ట రోడ్డు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. తాజాగా మంజూరైన ఈ ఆర్ఓబి ఆయా ప్రాంతాలకు ప్రధాన రహదారి రవాణా మార్గంగా అందుబాటులోకి వస్తుంది. Guntur Vijayawada section L C number fourteen వద్ద రైల్వే గేట్ వల్ల ఏర్పడే ట్రాఫిక్ ఇబ్బందులు ఈ ఆర్ఓబి నిర్మాణంతో తీరతాయి. రాజధాని నిర్మాణానికి కేంద్రం పదిహేను వేల కోట్ల నిధులను మంజూరు చేసిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో రూపుదిద్దుకోనున్న నిర్మాణాల రీత్యా రవాణా మార్గాలకు ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జి కీలకమవుతుంది. ఈ మార్గం గుండా పెదపరిమి, నీరుకొండ, నిడమర్రు, తాడికొండ గ్రామాలతో పాటు ఎస్ఆర్ఎం, విట్ యూనివర్సిటీలకు ప్రయాణించే వేలాది మంది ప్రజలు, విద్యార్థులు రాకపోకలు సాగిస్తుంటారు. వివిధ రకాల రైళ్లు రోజుకు నలభై నుంచి నలభై ఐదు వరకు ఈ రైల్వే మార్గంలో వెళ్తుంటాయి. దీంతో ఆయా వర్గాల ప్రజలు ఇప్పటి వరకు పడ్డ కష్టాలు త్వరలో తీరనున్నాయి. మంగళగిరి నిడమర్రు మార్గంలో ఆర్ఓబి నిర్మాణానికి అయ్యే వ్యయాన్ని పూర్తిగా కేంద్రమే వెచ్చిస్తుండటం శుభ పరిణామం.
ఈరోజు మంగళగిరి, గుంటూరు, అమరావతి ప్రజలకి మరొక శుభవార్త. మంగళగిరి పట్టణాన్ని అమరావతిని కలిపేటువంటి మంగళగిరి నంబూరు రైల్వే గేట్ ఏదైతే ఉందో దాని మీద ఎల్సీ నంబర్ ఫోర్టీన్ నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతోటి central government hundred percent funding తోటి ఈరోజు శాంక్షన్ అయింది. ఈ బ్రిడ్జి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకటి, రేపు అమరావతిలో కొన్ని వేల కోట్ల రూపాయల వర్క్స్ జరగబోతూ ఉన్నాయి. ఆ ఎక్విప్మెంటు సామాగ్రి అంతా కూడా సిటీ బయటకు తీసుకువెళ్ళాలంటే ఇక్కడ ఉన్నటువంటి రైల్వే గేట్ వల్ల తీవ్ర అంతరాయం జరిగేటువంటి పరిస్థితి. సో ఈ బ్రిడ్జ్ వల్ల అదొకటి మంచి జరుగుతుంది. రెండోది, ఇక్కడ ఉన్నటువంటి cricket stadium, Andhra cricket association పెద్ద పెద్ద మ్యాచ్లు చేయాలంటే ఈ రైల్వే గేట్ ఉండటం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని కూడా ఒక యుద్ధ ప్రాతిపదికన కావాలి అని చెప్పి శ్రీ నారా లోకేష్ గారు, అదేవిధంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కేశినేని చిన్ని గారు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. దీనిని నారా లోకేష్ గారు వారి ఆఫీస్ నుంచి, అదేవిధంగా మా ఆఫీస్ నుంచి కంటిన్యూస్గా ఫాలో అప్ చేసి ఈరోజు దాన్ని శాంక్షన్ తీసుకొచ్చాం. మళ్ళీ ఇది కూడా ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడనటువంటి పరిస్థితి. ఈ ఈ ప్రాజెక్టు గురించి ఒరిజినల్గా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆరు లేన్లు కూడా అవసరం అవుతుంది ఫ్యూచర్లో అని అడిగారు. బట్ ఏదేమైనప్పటికీ ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చే స్టార్ట్ చేయడం కోసం ప్రస్తుతం ఉన్న రైల్వే నిబంధనల ప్రకారం ఫోర్ లైన్స్కి అప్రూవ్ చేసి అవసరమైతే ఫ్యూచర్లో సిక్స్ లైన్స్కి తీసుకువెళ్ళే ప్రణాళిక చేస్తాం.
మంగళగిరి నియోజకవర్గం స్థానిక శాసనసభ్యులు, IT విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గంలో అభివృద్ధిలో పరుగులు తీపిస్తున్న సంగతి మనందరికి కూడా తెలుసు. అందులో భాగంగా మరి గౌతమ్ బుద్ధ రోడ్డు నుంచి నిడమర్రు రోడ్డు నాలుగు లైన్ల రోడ్డు శాంక్షన్ చేయించడం, మరి నిడమర్రు రైల్వే గేటు మరి ప్రజలకి అనేక రకాలుగా రావటానికి పోవటానికి గేటు వేయటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్న దృష్ట్యా మరి నారా లోకేష్ గారు సూచనల మేరకు మన గుంటూరు పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు చంద్రశేఖర్ గారు చొరవతో కేంద్రంతో మాట్లాడి ఆర్ఓబి బ్రిడ్జిని ఏర్పాటు చేయ నాలుగు లైన్ల బ్రిడ్జిని ఏర్పాటు చేయడానికి కేంద్రం అంగీకరించింది. దానికి గాను నూట ఇరవై తొమ్మిది కోట్ల పైచీలకు మరి శాంక్షన్ చేయించడం మరి మరి మంగళగిరి నియోజక ప్రజలకే కాకుండా వివిధ దూర ప్రాంతాల వాళ్ళకు కూడా ఎంతో అనువైన ప్రాంతం. ఎందుకంటే మరి కురగల్లు, నిడమర్రు, నీరుకొండ ఇవన్నీ ప్రాంత ప్రాంతాల్లో విద్యా సంస్థలు విఐటి కానీ, ఎస్ఆర్ఎం కానివ్వండి, అమృత కానివ్వండి, ఇంకా మరి రాజధాని పోవటానికి కానివ్వండి, ఈ ప్రాంతం మరి ప్రధానమైన రహదారి. ఈ రహదారిని గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉండంగా, ఆర్కే ఎమ్మెల్యే ఉండంగా మరి నిడమర్రు రోడ్డుకి భూమి పూజ చేసి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి ఒక తట్ట మట్టి కూడా వేయని సంగతి ప్రజలు ఒకసారి గమనంలోకి తీసుకోవాలి. ఈరోజు మరి నారా లోకేష్ బాబు గారు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు కూడా కాకముందు అనేక ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం ఈ యొక్క రాష్ట్రంలోనే కాకుండా ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గం మీద ప్రత్యేక దృష్టి పెట్టి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయటం, మరి చినకాకాని క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర దాదాపు నూట ముప్పై పడకల ఆసుపత్రిని మరి భారతదేశంలోనే ఒక మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దేదానికి ఆయన కంకణం కట్టుకొని నిర్మాణం చేసేదానికి మరి తొందరలో భూమి పూజ చేసేదానికి కూడా నిర్ణయించడం జరిగింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానివ్వండి, పైప్ లైన్లు కానివ్వండి, ఇంకా ఇతరితర అనేక ఆయన ఆలోచనలో చాలా మరి భారతదేశంలో ఒక భారతదేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గానికి తీర్చిదిద్దుతున్నారు. దానికి మరి నారా లోకేష్ గారికి అదేగా అదేవిధంగా మరి మా గుంటూరు పార్లమెంటు ఎంపీ మంత్రివర్యులు గౌరవనీయులు చంద్రశేఖర్ గారికి మరి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉండా.
మంగళగిరి శాసనసభ్యులు, IT మానవ వనరుల విద్యా శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి స్ఫూర్తితో ఈ నియోజకవర్గంలో మరి ఎంతో కాలం నుంచి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలని మరి వారు గమనించి మరి నిడమర్రు railway gate Mangalagiri Gautam Buddha road నుంచి నిడమర్రు గేటు వరకు మరి నాలుగు నాలుగు వరుసల ఫ్లైఓవర్ నిర్మాణం అనేది జరుగుతుంది. మరి దానికి అనుమతులు తీసుకురావడానికి లోకేష్ బాబు గారు ఎంతో చొరవ చూపించారు. మరి కేంద్ర మంత్రి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు కూడా కేంద్ర మంత్రి నుంచి మరి కేంద్ర నిధుల్ని నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల పైచిలుకు శాంక్షన్ చేయటం అనేది కూడా జరిగింది. మరి ఈ యొక్క ఫ్లైఓవర్ నిర్మాణానికి ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి పదంలో ముందుకు మరి నడుస్తున్నందుకు మరి చాలా ధన్యవాదాలు. మంగళగిరి నుంచి నిడమర్రు వెళ్ళేటటువంటి రైల్వే గేట్ ఆర్ఓ ఆర్ఓబి మరి కేంద్ర నిధుల యొక్క సహకారంతో మరి నాలుగు వరుసల ఫ్లైఓవర్ నిర్మాణం అనేది జరుగుతుంది. మరి సాయిల్ టెస్ట్ అయిపోయింది, మార్కింగ్ అనేది కూడా ఇవ్వడం అనేది కూడా జరిగింది. దీన్ని పదిహేను నెలల్లో పూర్తి చేసుకోవాలనేటువంటి సంకల్పంతో ఈ యొక్క విధానాన్ని అమలుపరచబో జరగబోతుంది. మరి ఎంతో ఎన్నో ఏళ్ల నుంచి ప్రజలు కలలుగన్నటువంటి స్వప్నం నెరవేర్చడానికి లోకేష్ బాబు గారు చూపించినటువంటి చొరవ నిడమర్రు కానివ్వండి, కురగల్లు కానివ్వండి, మరి నీరుకొండ, బేతపూడి పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా, బాటసారులందరూ కూడా ఎంతోమంది వచ్చిపోయేటటువంటి రోడ్డు అది. ఆ రోడ్డుకి మహర్దశ కలగబోతున్నందుకు మేమందరం కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం.
ముందుగా మా ఎమ్మెల్యే మరియు మంత్రి గారు లోకేష్ గారికి మరియు మా ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఈ ఫ్లైఓవర్ వల్ల, ఈ ఫ్లైఓవర్ లేకపోవటం వల్ల మేము గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి చాలా యాతన పడుతున్నాం. ఎన్నో గవర్నమెంట్లు వచ్చినాయి పోయినాయి, ఎవరు ఈ ఫ్లైఓవర్ గురించి పట్టించుకోవాలి. కానీ ఇప్పుడు ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక మాకు ముందు చెప్పారు, ఫ్లైఓవర్ మీకు శాంక్షన్ చేయిస్తాను లోకేష్ గారు అన్నమాట ప్రకారం ఫ్లైఓవర్ శాంక్షన్ చేయించారు. వాళ్ళకి చాలా ధన్యవాదాలు. ప్లస్ ఇటు మాకు చాలా గ్రామాలు ఉన్నాయి, పెదపరిమి, నీరుకొండ, కురగల్లు, బేతపూడి, నిడమర్రు, కంతేరు, తాడికొండ, ఇలాంటి గ్రామాలన్నిటికీ ఫ్లైఓవర్ వల్ల ఉపయోగం ఉంది. ఇక్కడి నుంచే ఈ ఫ్లైఓవర్ నుంచే నిడమర్రు వచ్చి ఈ గ్రామాలన్నీ విడిపోయి రైతులంతా వెళ్ళిపోతారు. మాకు ఈ ఫ్లైఓవర్ వల్ల చాలా టైము కలిసి వస్తుంది. దానితోడు ఈ లేటెస్ట్గా ఎస్ఆర్ఎం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఒకటి, విట్టు, అమృత, ఈ మూడు యూనివర్సిటీలకు కూడా స్టూడెంట్స్ వెళ్ళిపోతారు. ఒక ఎస్ఆర్ఎం యూనివర్సిటీలోనే పన్నెండు వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు. మిగతా అమృత, విట్లో కూడా రెండు వేలు, ఐదు వేలు అలా ఉన్నారు. మొత్తం సుమారుగా ఒక ఇరవై వేల మంది స్టూడెంట్స్ దీన్ని ఉపయోగించుకుంటున్నారు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక చంద్ర లోకేష్ బాబు గారు ఎలక్షన్ హామీలో ఫ్లైఓవర్ నిర్మిస్తాము అని, ఆర్ఓబి నిర్మిస్తామని మాకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారము పెమ్మసాని చంద్రశేఖర్ గారి దీంట్లో శాంక్షన్ అయినందుకు మా ప్రాంతం అంతా కూడాను చాలా సంతోషిస్తున్నాము. ఈ ఫ్లైఓవర్ మూలాన రాజధాని గ్రామాలు రాజధానిలో నుంచి మొత్తం కూడాను బయటికి వెళ్ళిపోవాలంటే ఆ గేటు చాలా ఇబ్బందికరంగా ఉంది. యూనివర్సిటీ ఎస్ఆర్ఎం కానీ ఇటు అమృత కానీ ఇవన్నీ కూడాను గంట గంట తరబడి సాయంత్రం పూట అయితే ఉదయం పూట చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఫ్లైఓవర్ శాంక్షన్ మూలాన మా రాజధాని ప్రాంతాన్ని మొత్తం కూడాను మంచి మేలు జరుగుతుందని మేమంతా కూడాను ఈ చంద్రశేఖర్ గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గేటు ట్రైన్ వెళ్తుంటే గేటు పట్టడం జరిగి లైవ్ కనపడేది.